జై శ్రీమన్నారాయణ. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. శ్రీ గోదాదేవి రచించిన తిరుప్పావై పాశురాలు చాలా విశేషమైనది. ఆ తిరుప్పావై పాశురాల్ని ఎవరైతే సేవిస్తారో వారు వైకుంఠానికి చేరుతారని చెప్పని స్వయముగా శ్రీ మహాలక్ష్మీదేవి నీలాదేవి అంశతో జన్మించిన గోదాదేవి స్వయముగా 30 పాశురాల్ని రచించి ఈ మానవాళికి అందించారు. వేదాంతానికి, వేదానికి, ఉపనిషత్తులకు సారమే ఈ తిరుప్పావై. ఈ తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఈ ధనుర్మాసంలో ఆ జగన్మాత అయిన గోదాదేవి సేవించి శ్రీరంగనాథుల్లో ఐక్యమయ్యారు. అటువంటి జగన్మాత రచించిన తిరుప్పావై పాశురాల్ని ప్రతినిత్యము కూడా ఒక్కొక్క ఒక పాశురము మన యూట్యూబ్ VedaDharmam ద్వారా అందరికీ అందిస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా చక్కగా శ్రవణం చేసి వీక్షించి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాం.
கனைத்திளங்கட்டெருமை கன்றுக்கிறங்கி நினைத்து முலை வழியே நின்று பால் சோர நனைத்தில்லம் சேராக்கும் நற்செல்வன் தங்காய் பனித்தலை வீழனின் வாசற் கடைபற்றி சினத்தினால் தென்னிலங்கை கோமானைச் செற்ற மனத்துக்கினியானைப் பாடவும் நீ வாய் திறவாய். இனித்தான் எழுந்திராய் ஈதென்ன பேருறக்கம் அனைத்தில்லத்தாரும் அறிந்தேலோர் எம்பாவாய்.
ఈ యూట్యూబ్ ఛానల్ను subscribe చేయగలరు.